ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మహిళలకు ఎలాంటి పుట్టుమచ్చలు ఉంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరంపై పుట్టుమచ్చల గురించి శాస్త్రంలో చెప్పబడింది. ముఖ్యంగా శరీరంలో ఏ ఏ ప్రాంతాల్లో ఎలాంటి పుట్టుమచ్చలు ఎలాంటి ఫలితాలను ఇస్తాయో అని చాలా మందికి ఒక నమ్మకం, అపనమ్మకం కలిగి ఉంటారు. ముఖ్యంగా స్త్రీలకైతే రెండు కనుబొమ్మలు కలిసే మధ్యలో పుట్టుమచ్చ ఉంటే ధనప్రాప్తి, మంచి భర్త, మంచి సంతానం కలుగుతుంది. ఎటువంటి కష్టాలు లేకుండా అందరి ప్రశంసలతో గౌరవించబడతారు. అలాగే స్త్రీలకు చేతిపైన కానీ నుదుటిపైన కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. అలాగే నుదుటి కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారి జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు జరుగుతాయి. ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే సాధారణ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎడమ చెక్కిలపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన ఐశ్వర్యం కలిగిన సుఖాలు, భోగాలు కలుగుతాయి. ఇక పుట్టుమచ్చ పెదాల పైభాగాన ఉంటే వారి వల్ల కుటుంబాన్ని మేలు జరుగుతుండడంతో పాటు అందరితో కలుపుగోలు స్వభావం ఉంటుంది. క్రింది పెదవుపై పుట్టుమచ్చ ఉంటే భోజన ప్రియులుగా కలిగి ఉండి మంచి మిత్రులతో కలిసి ఉంటారు. ఇక నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు. స్త్రీలకు ఎడమ దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరిని నొప్పించకుండా ఉంటారు. కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం, ఆరోగ్య సమస్యలు అయితే ఉంటాయి. ఇక గడ్డం పైన ఉంటే నెమ్మదస్తురాలుగా ఉంటారు. అంతేకాదు వీరి భర్త బాగా సంపాదిస్తూ ఉంటారు. గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే శుభ సూచకంగా భావించాలి. ముక్కు మీద ఉంటే మంచి పట్టుదల కలిగి ఉండి అనుకున్న దాన్ని సాధించగలుగుతారు. అలాగే ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి పుట్టుమచ్చల శాస్త్రం. స్త్రీలకు వివిధ భాగాల్లో ఉండడం వల్ల ఇలా మేలు కలుగుతుందని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.